కేంద్ర మంత్రి అమిత్ షాను మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు భూపాల్ డిమాండ్ చేశారు.
పార్లమెంట్ సాక్షిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను కేంద్ర మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం సాయంత్రం గోదావరిఖని శ్రామిక భవన్ నుండి మెయిన్ చౌరస్తా వరకు నిరసన ప్రదర్శన చేశారు. ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు భూపాల్ మాట్లాడుతూ మనువాదం కాదు మానవతావాదం ఉండాలని, సనాతన ధర్మం కాదు సమధర్మం ఉండాలని, తన జీవితాంతం పోరాడిన భారత రాజ్యాంగ నిర్మాత సామాజిక ఉద్యమ నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అగౌరవపరిచే విధంగా సాక్షాత్తు పార్లమెంట్లో కేంద్ర బీజేపీ ప్రభుత్వం హోంమంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు బేషరతుగా క్షమాపణ చెప్పాల్సి ఉండగా ప్రధాని నరేంద్ర మోదీ అమిత్ షాను వెనకేసుకురావడం దుర్మార్గమని అన్నారు. ఇప్పటికైనా బాధ్యతారాహిత్యంగా మాట్లాడిన కేంద్ర హోంమంత్రిని బర్తరఫ్ చేయాలని, పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం తరపున ఇప్పటికైనా భారత ప్రజలకు క్షమాపణ చెప్పాలన్నారు. బీజేపీ నగ్న స్వరూపాన్ని భారత ప్రజానీకం, సామాజిక ఉద్యమకారులు అర్థం చేసుకుని దేశంలో ప్రజాస్వామ్యాన్ని, లౌకిక తత్వాన్ని, భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవడం కోసం మనువాద సిద్ధాంతాన్ని మట్టి కరిపించే విధంగా ఉద్యమాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు.
సిఐటియుతో పాటు ఇతర ప్రజా సంఘాలు, అంబేద్కర్ సంఘాలు, రాజకీయ పక్షాలు, ప్రతిపక్షాలు, వామపక్షాలు కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేస్తున్నాయి. ప్రధాన కారణం మనందరం చూసాం, టీవీల్లో భారత పార్లమెంట్లో పార్లమెంటు సాక్షిగా దేశ హోంమంత్రి గారు అమిత్ షా గారు అంబేద్కర్ను అవహేళన చేస్తూ, అవమానిస్తూ అనేక రకాలుగా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కానీ, ఎంపీలు కానీ ఎవరైనా సరే అంబేద్కర్ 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 అంటూ ఎందుకు తలుసుకుంటారు? అదే దేవుణ్ణి తలుసుకుంటే ఏడు జన్మల పాటు మీకు స్వర్గానికి పోతారని చెప్పేసి మాట్లాడినటువంటి మాటలు మనం అందరం విన్నాం. అంటే దీని అర్థం ఏమిటి? అంబేద్కర్ పేరు ఉచ్చరించడానికి బీజేపీకి, అలాగే ముఖ్యంగా హోంమంత్రికి, ప్రధానమంత్రికి ఇష్టం లేని విషయాన్ని సందర్భంగా మన మనకందరికీ అర్థమవుతా ఉంది. ఎందుకంటే బీజేపీ వాళ్ళు కోరుకున్నటువంటిది ఈ రాజ్యాంగం కాదు. ఈ దేశంలో భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నాయకత్వంలో రాయబడినటువంటి రాజ్యాంగాన్ని పూర్తిగా పక్కన పెట్టేసి వాళ్ళ మనుధర్మ శాస్త్రాన్ని, ఒక బ్రాహ్మణిజాన్ని ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. గతంలోనే చెప్పారు, నాలుగు వందల పార్లమెంటు సీట్లు మాకిస్తే ఈ దేశంలోని రాజ్యాంగాన్ని మేము మారుస్తామని చెప్పేసి పార్లమెంటు సభ్యులే మాట్లాడిన విషయం మనకు అందరికీ తెలిసిందే. కాబట్టి నాలుగు వందల సీట్లు రాలేదు కాబట్టి, మెజార్టీ రాలేదు కాబట్టి ఆ కోపంతోన, అక్కస్తోన ఈరోజు అంబేద్కర్ ని అవమానిస్తూ ఈరోజు అమిత్ షా మాట్లాడినటువంటి మాటలు మనమందరం విన్నాం. ఈ దేశంలో అంబేద్కర్ ని అవమానిస్తే ఒక అంబేద్కర్ ని అవమానించినట్టు కాదు, ఈ దేశంలో కోట్లాది మంది దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, పేదలు, భారత రాజ్యాంగాన్ని కోరుకునే వాళ్ళు, ఈరోజు ప్రభు బాగుండాలని కోరుకునేటువంటి వాళ్ళందరూ కూడా అందరినీ అవమానించేట్టుగానే మనం భావించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు అంబేద్కర్ ని అవమానించడం అంటే ఈ దేశాన్ని అవమానించినట్టుగా మనమందరం భావించాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి అంబేద్కర్ ని అవమానించడం అంటే ఈరోజు భారత రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని, లౌకిక తత్వాన్ని, సార్వభౌమత్వాన్ని, ఈ దేశ రాజ్యాంగాన్ని పూర్తిగా అవహేళన చేసినట్టుగా భావించాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి బీజేపీ ఈరోజు వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి. భారత పార్లమెంట్లో ఈరోజు అమిత్ షాకు ఉండేటువంటి అర్హత లేదు ఈరోజు. అందుకే హోంమంత్రి నుంచి ఆయన బర్తరఫ్ చేయాలి, బీజేపీ ఆయన్ని రాజీనామా చేయించాలని చెప్పి సందర్భంగా దేశవ్యాప్తంగా కార్మిక వర్గం కోరుకుంటా ఉన్నది. అందుకే ఈ దేశంలోని ప్రజలందరూ, కార్మికులు మనం అందరం ఆలోచించుకోవాలి. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నాయకత్వంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత రాయబడినటువంటి రాజ్యాంగం ఆధారంగానే ఈరోజు అందరికీ కూడా స్వేచ్ఛ స్వాతంత్రాలు వచ్చినటువంటి విషయం మనకు తెలిసిందే. ఈ రిజర్వేషన్ల వ్యవస్థ వచ్చినటువంటి విషయం తెలిసిందే. ఈరోజు బహిరంగంగా మాట్లాడుకుంటున్నాము, ఈరోజు ఒక ప్రజాస్వామ్య వాతావరణం ఉన్నామంటే అది రాజ్యాంగం కల్పించిన హక్కు అని చెప్పి మనకు అందరికీ తెలిసిందే. కాబట్టి భారత రాజ్యాంగాన్ని అవమానం చేస్తూ, అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ అవమానం చేస్తూ మాట్లాడినటువంటి ఈ బీజేపీకి ఈరోజు పాలించేటువంటి అర్హత లేదని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాం.
ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు వేల్పుల కుమారస్వామి, కార్యదర్శి ఎర్రవెల్లి ముత్యంరావు, ఉపాధ్యక్షులు మెండే శ్రీనివాస్, భిక్షపతి, సహాయ కార్యదర్శులు రామాచారి, జ్యోతి, రవీందర్, నర్సయ్య, సారయ్య తదితరులు పాల్గొన్నారు.